కాలిగిరి కాలిగిరి.
ఎవరు లేకపోయినా.
దీనికి ఇంత ఫ్యాన్ బేస్ వచ్చిందంటే కూడా దీని స్పీడ్ని చూసే అన్న. ఇది
మా ఇంట్లో చెల్లి మాదిరితో, మా ఇంటి కుటుంబంలో ఒక ఒక మెంబర్ మాదిరితో నిలిచిపోయింది.
Okay.
మన చిత్తూరు జిల్లాలో srivalli అంటే తెలియనోడైతే ఎవరు లేరు, చిన్నపిల్లల ఇంకా పెద్దల వరకు అయితే.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే srivalli ఆవు దగ్గర అయితే ఉన్నాము. పచ్చికాపలం దగ్గర బందారపల్లి విలేజ్ అనమాట. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నమాటలో తెలుసుకుందాం. ఆయన మీకు అందరికి తెలిసే ఉంటుంది, bull catcher Hemadri అన్న. సో పూర్తి డీటెయిల్స్ అయితే అన్నమాటలో తెలుసుకుందాం. Hi bro.
Hi అన్న.
బ్రో, మెయిన్ శ్రీవల్లిని ఎక్కడ ఎన్ని పళ్ళలో పట్టారు, ఎవరు ఆవుల్లో పట్టారు? అంటే ఆవుల్లో పట్టారా సోలోగా పట్టారని?
ఆవులైతే ఇండివిజువల్గా నా పట్టింది, కొమ్మరగుంటలో పట్టినాము మా మామ దగ్గరే. ఆయన పట్టిన వారానికి నేను కొన్నాను, ఇరవై ఒక వేలు ఇచ్చి పట్టినాను. ఇండివిజువల్గా సింగిల్గా మేపుతాను, సింగిల్గానే తోలుకొచ్చు.
అంటే ఆవునే పట్టడానికి ఏం బ్రో, పశువులు ఆవును బట్టి పశువుల పండ్లో వదలాలని ఎట్లా అనిపించింది?
మనకు ఆవనే కాదని మనకంటూ ఒక ఎద్దు ఉండాలనేసి అనుకునింది. ఆవనే లేదు, ఇది దీని పర్ఫార్మెన్స్ నేను ముందే చూసిన పచ్చికాపలంలో, దీని పర్ఫార్మెన్స్ నచ్చి ఆవైనా పర్లేదు ఎద్దైనా పర్లేదు అనేసి దాన్ని పట్టింది.
ఆహా, ఓకే, దీని పర్ఫార్మెన్స్ చూసే పట్టారు.
దీని పర్ఫార్మెన్స్ చూసే పట్టిన.
అప్పుడు మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నింది?
పాలబలతో ఉన్నిందన్న నేను పట్టిన.
పాల పళ్ళతోనే పర్ఫార్మెన్స్ ఇచ్చింది బాగా.
పాలబలతో ఎద్దు వెనకాల టవల్ కట్టి వదిలారు. పాలబలతో పర్ఫార్మెన్స్ బాగా వచ్చింది, ఎద్దుకు ఆనుకునే పోయింది, ఏమాత్రం తగ్గలా, దాన్ని చూసే పట్టింది.
ఓకే, మీ దగ్గరికి వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది ఎద్దు ఇప్పుడు వెళ్తూ ఉంది?
ఆరు బలతో
అంటే మీకు జల్లికట్టు పిచ్చితో కొన్నారా లేకపోతే మాకంటూ ఉండాలి లేదు పండగలో వదలాలనే కొన్నారా అని? ఎందుకంటే మామూలుగా ఎవరైనా పశువుల పండుగ మీదలో పిచ్చి ఉండి వదలాలంటే ఎద్దులు చూస్ చేసుకుంటారు, మీరు ఆవును చూస్ చేసుకున్నారు కదా, అందుకని అంటున్నా.
మనకంటూ మనకంటూ ఒకటి ఉండాలి, మనకంటూ ఒక పేరు పేరు రావాలనేసి పట్టిందన్న.
ఆవైనా పర్లేదు జల్లికట్టులో వదలాలనుకున్నారు.
ఆవైనా పర్లేదు ఎద్దైనా పర్లేదు, ఎందుకంటే మనం దీని పర్ఫార్మెన్స్ ముందు చూసినాం కాబట్టి పట్టినాం.
ఓకే, ఆవైనా పర్లేదు ఎద్దైనా పర్లేదు పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి తీసుకున్నారు.
ఉంది కాబట్టి చూసి పట్టింది, తీసి పట్టింది.
ఓకే, మిమ్మల్ని అంత సాటిస్ఫై చేసింది అంటే రన్నింగా లేకపోతే ఏంటి అని?
మనకు అంత సాటిస్ఫై చేసిందంటే రన్నింగే అన్న.
రన్నింగే.
రన్నింగే. హో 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 రన్నింగ్ రన్నింగే.
ఓకే, సో గాయస్, ఇదైతే మామూలుగా పొగరు భయంకరంగా ఉండింది పెగ్ అయితే, ఎవ్వరు రానిది, వాళ్ళనే కూడా రానిది, జనాలు కొత్త వాళ్ళు వస్తే మాత్రం రన్నింగ్ అయితే శరవేగంతో పోతుంది.
హో ఉండు.
అందుకే దీన్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఇంకోటి బ్రో, మీ దగ్గరకు వచ్చి మూడేండ్లు అవుతుంది అన్నారు కదా, మూడేండ్లలో యావరేజ్గా ఎన్ని పండుగలు వేసి ఉంటారు?
యావరేజ్గా అంటే ఒక ఫిఫ్టీన్ పైన వేసా, ట్వంటీ లోపల వేసా, ట్వంటీ బిలో ఫిఫ్టీన్ అబవ్, పదహైదు యావరేజ్గా వేసా.
ఓకే, పదహైదు యావరేజ్గా తీసుకుంటే దాంట్లో శ్రీవల్లిని గుర్తించింది అక్కడ
ఫస్ట్ చిన్న పొర్జన్ అన్నాను, చిన్న పొర్జాను.
చిన్నపోటు చేను. ఓకే, అది ఎప్పుడు మీరు కొన్న ఇయర్ బ్రో?
కొన్ని నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో చిన్న పొర్జ సెకండ్ ఇయర్లో వేసిన.
ఓకే, సెకండ్ ఇయర్లో వేశారు. ఓకే, ఇంకోటి బ్రో, srivalli అని చెప్పేసి రన్నింగ్ అంటే ఎప్పుడు పేరు కొన్నప్పుడే పెట్టేశారా?
కొన్నిన వన్ మంత్ తర్వాత
srivalli ఇన్స్పిరేషన్ అంటే పుష్ప సినిమానా లేకపోతే దీని ఎట్లా పేరు ఎట్లా ఇన్స్పైర్ అయ్యారు?
మా అన్న వచ్చేసి అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న, బిగ్ ఫ్యాను. నేను వచ్చి ఆ, హీరోయిన్ పరంగా అయితే రష్మిక మందన ఫ్యాను.
ఓకే,
అప్పుడు అనగానే పుష్ప మూవీ రిలీజ్ అయింది, దాన్ని చూసి srivalli అని పేరు పెట్ ఉమ్, పెట్టాం.
Okay okay. srivalli అని పెట్టారు, ఆవు కాబట్టి పెట్టారు.
అవు కాబట్టి మన పేరు ఇంకొకరు ఇంకో ఎద్దుకి పెట్టకూడదనే దాంట్లో పెట్టింది.
ఓకే బ్రో. ఓకే, <clears throat> మీరు కొనింది ట్వంటీ వన్ థౌజండ్.
ఉమ్.
దీనికన్నా మించి ఏదైనా ఆఫర్స్ వచ్చాయా అంటే రన్నింగ్ చూసి?
ఆ, వచ్చాయన్న. పారదోని మాట్లాడిచ్చినారు పోర్జన్ పండుగ అవుతానే. పారదోని తర్వాతే అవి ఆ, ఆ మరుసటి రోజే పోర్జన్ కేసిన మరుసటి రోజే పారదోని వచ్చి తమిళనాడు వాళ్ళకి మాట్లాడిచ్చినాడు.
పోర్జన్ పండగ తర్వాతే జస్ట్ వన్ ఇయర్లోనే. ఓ తమిళనాడు వాళ్ళకా?
ఉమ్.
అంటే బుల్ రేసింగ్ అదే టైమింగ్ పండగలకి.
స్పీడ్ టైమింగ్కి స్పీడ్కి మాట్లాడిచ్చినాడు.
ఓకే. ఎంత అడిగారు బ్రో?
అడిగారన్న అవన్నీ ఎందుకులే.
అంటే ఉతారికి ఎంత అడిగి ఉండొచ్చు?
టూ అండ్ హాఫ్ ల్యాక్ అడిగినారు.
Two and half lakh two and half.
two and half దాకా పోయిందా? So మీరు ట్వంటీ వన్ థౌజండ్కి పట్టి అంత అంత బిగ్ మనీ వచ్చినప్పుడు ఎందుకు బ్రో వదులుకోలేదు శ్రీవల్లిని?
ఎందుకంటే దీనికి అప్పుడు ప్రెగ్నెంట్ అన్న, దీన్ని ఇంకా ఒక బ్రీడ్ దింపుకుందాం అనేసి పెట్టుకునింది మేము.
ఓకే
ఆ రే అప్పుడు అప్పుడు కానీ బిడ్డ పుట్టినింటే మాత్రం ఇచ్చేసి నింటే ఆ రేట్కి.
ఓకే
అప్పుడు ఇది ప్రెగ్నెంట్తో నింది, దానివల్ల ఇవ్వలేకపోయినా అంతే.
ఓకే. దీని ప్రెగ్నెంట్ తర్వాత కోడదోడు పుట్టింది కదా, సో అది పర్ఫార్మెన్స్ ఎక్కడైనా వేశారు బ్రో?
కారుదోడు పుట్టింది.
ఒక త్రీ విలేజెస్ వేసినావునా, పర్లేదు.
మూడు విలేజ్లలో వేసినాం. దీని అమ్మ వెనకాల వేసినాము.
ఇంకోటి బ్రో, ఈ మూడేళ్ళలో మీకు ఆఫర్ వచ్చింది, ఒకే ఆఫర్ ఈవెన్ అన్నారు, అంతా అయిపోయింది.
ఒక ఆఫర్ అని ఏం లేదురా, టూ త్రీ దాకా వచ్చాయి, టూ త్రీ దాకా వచ్చాయి.
చాలానే వచ్చాయి, టూ త్రీ దాకా వచ్చాయి. బట్ దీని నుంచి బ్రీడ్స్ దింపుకొని ఇది మీ దగ్గర ఉండిపోవాలనుకుంటున్నారా? ఫ్యూచర్లో అమ్మే ప్లాన్ కూడా ఉందా?
ప్రజెంట్ అయితే అట్లా ఆలోచన అయితే ఏం లేదు, అమ్మే ఆలోచన అయితే ప్రజెంట్ ఏం లేదు.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్, ఆ తర్వాత ఏమన్నా రేట్ వస్తే మళ్ళీ ఆలోచిస్తా.
ఓకే. ఇప్పుడు రీసెంట్గా అంటే ఏ పండుగ లేదు సార్ బ్రో? బాగా రన్నింగ్ బాగా పోయిందా?
రీసెంట్గా అంటే మొండి వెంకటపల్లికి వేసినామన్న, భయంకరంగా వచ్చిందన్న.
ఓకే, నా దాంట్లో క్లిప్ ఉంది, నేను కూడా కట్ చేసేది పెడతాను చూడండి. ఓకే బ్రో, మీరు మామూలుగా దీన్ని పలకిచ్చిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా అంటే?
పాలకిచ్చిన సిచ్యువేషన్ అంటే పోలవరం కండిగలో అన్న. పోలవరం కండిగలో అది మాకు మాకు ఇక్కడ ఊర్లో చేయను లేదు, మొత్తం పోలవరం కండిగలో చేయను. అది ఆ దారికి వెళ్ళి వెళ్ళి అలవాటు ఆ దారికి, ఇంకా ఆ దారిలో వచ్చి నేరుగా ఆ దారిలోనే టర్న్ అయింది, అప్పుడు పట్టడం జరిగింది.
ఓకే, అది అలవాట్లో పొరపాట్లాగా అట్లా పోయింది కాబట్టి దొరికిపోయింది సైడ్కి వెళ్ళి.
అలవాట్లో పొరపాటులాగా పట్ సైడ్కి వచ్చి
ఓకే, సో దీనికంటూ ఫ్యాన్ బేస్ ఏదైనా ఉందా బ్రో? ఎందుకంటే స్పీడ్ బాగుపోతుందని చెప్పి నాకు చాలా మంది చెప్పినారు, ఆవైనప్పటికీ శరవేగంతో దూసుకుపోతుందని. సో అట్లా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిందా బాగా?
భయంకరంగా అయిందని. మన చిత్తూరు జిల్లాలో srivalli అంటే తెలియనోడైతే ఎవరు లేరు, చిన్న పిల్లలు ఇంకా పెద్దల వరకు అయితే ఫస్ట్ ప్రతి ఒక్కరికి srivalli అంటే ఖచ్చితంగా తెలుసు.
ఓకే, మన పశువుల పండుగ వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు.
నేను తెలియకపోయినా మా అన్న తెలియకపోయినా srivalli అయితే ఖచ్చితంగా తెలుసు.
ఓకే, దీనికి మామూలుగా ఎట్లా వెళ్తారా? ఏదైనా కోడింగ్ ఉందా బ్రో, డ్రెస్ కోడింగా?
కోడింగ్ అంతా ఏం లేదన్నా, మాస్క్ వేస్తాను, ముసుగేస్తాను, విభూది పోసి పలకగట్టు వదిలేస్తాను.
ఓకే, సో గైస్ ఆ పిక్ అయితే నేను పెడతాను చూడండి, దాన్ని రెడీ చేసిన పిక్. ఇంకోటి బ్రో, మీరు బుల్ క్యాచింగ్ అనేది మిమ్మల్ని హేమాద్రి అని గుర్తించింది ఎద్దుతోనా ఆవుతోనా, లేకపోతే మీకంటూ బుల్ క్యాచింగ్ వేసిండే దానివల్లనా? ఎట్లా?
నాకంటూ బుల్ క్యాచింగ్ అంటే నేను ఎప్పుడు తరతరాలుగా అయితే పట్టలేదన్న. నేనైతే లాస్ట్ ఇయర్ ఇంకా పడతా అన్న. ఇదైతే నాకు త్రీ ఇయర్స్గా ఉంది, త్రీ ఇయర్స్ ఇంకా టూ ఇయర్స్గా పేరు తెచ్చింది నాకు ఇదే. ఈ ఇయర్ మాత్రం నేను నా ఓన్గా నేను పేరు తెచ్చుకున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు అనుకుంటారు లేదు, మీకంటూ ఒక పేరు అయితే ఉంది, బుల్ క్యాచింగ్ బాగా వేస్తారు అబ్బాయి. ఎందుకంటే నేను కొన్ని వీడియోలు కూడా చూశాను, ఎగిరెగిరి పడతారు పలక సో చాలా దూరం లాక్కపోయినా ఆడ కూడా నిలేసుకు వస్తారు.
ఓకే.
ఇంకోటి బ్రో, మీరు <clears throat> bull catching చేస్తున్నారు కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతాను. మీకు srivalli ఆవు అవుతుంది, ఆవో ఎద్దో కాదు, మీకంటూ జల్లిక పశువుల పండుగలు వదిలేదానికి ఒకటి ఉంది.
అవునన్న.
So at the same time పశువుల పండుగలు మనం వదిలేదానికి పట్టుకునేదానికోసమే బుల్ క్యాచర్స్ ఉంటారు, వదిలే వాళ్ళు ఉంటారు.
అవును.
సో పట్టిన వాళ్ళకి ఏమంటే ఆనందం ఉంటుంది ఆ రోజు. సో వదిలే వాళ్ళకి ఎవరైతే ఓనర్స్ వాళ్ళ ఎద్దులు పట్టిపోయి ఉంటారో వాళ్ళకి లైట్గా బాధ అయితే ఉంటుంది. కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది లైట్గా నా ఎద్దు దొరికిపోయిందా అనే ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటారు. ఆ!
మీకు ఒక జల్లికట్టు ఒక పశువుల పండుగలు వదిలే ఆవు వండుకొని మీరు బుల్ క్యాచింగ్ చేసేటప్పుడు ఒరే నా ఆవును పడితే నాకు బాధ ఉంటుంది కదా, అట్లా వేరే వాళ్ళు కూడా బాధపడతారా అనే టైప్లో ఆలోచించి ఆలోచించరా అని.
అట్లంతా ఏం లేదన్న. ఇప్పుడు వాళ్ళు వదిలేది పట్టేదానికోసమే. ఇప్పుడు నేను వదిలేది పట్టేదానికోసమే.
ఓకే
వాళ్ళు లేకపోయినా పండగ జరగదు. మేము లేక ఇప్పుడు ఇది లేకపోయినా పండుగ.
ఓకే సో మీరు చెప్పేదాని ప్రకారం మీ ఆవును కూడా ఎవరైనా పడితే కూడా మీకు బాధ ఉండదు.
ఆ! మాకు బాధ ఉండదు.
So
నేను వదిలేది కూడా పట్టు వాళ్ళు పట్టుకోవడం కోసమే.
ఓకే
ఆహ్, నాకైతే బాధ అనిపియదు.
ఓకే సో మీ బుల్ క్యాచింగ్ మాత్రం మీరు చేసేది చేస్తారు.
హ్మ్. నేను చేసేది.
సో ఇది వదిలే ఇప్పుడు ఏదైనా ఊరికి పండగ దీన్ని వదలాలనుకో ఆ రోజు కూడా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తానన్న. కానీ ఇది వదిలేసిన తర్వాత చేస్తా.
ఓకే.
హ్మ్. ఇది.
ఇంకోటి బ్రో, బుల్ క్యాచింగ్లో మీ పేరు కొంచెం ఇంకా బాగా మీ మిమ్మల్ని గుర్తించిందంటే ఏ ఊరు అని చెప్తారు? ఇప్పుడు శ్రీవల్లిని చిన్నపోటు చేయను అన్నారు, మిమ్మల్ని హేమాద్రిని ఇంకా బాగా గుర్తించింది
ఎక్కడన్నా? హ్మ్. అవును. ఇక్కడ last year two thousand twenty ఫోర్‌లో గడ్డంవారిపల్లి దగ్గరన్న.
పాకాల అది మంగళం.
హ్మ్. పాకాల కాడ. హ్మ్. అక్కడ గడ్డంవారిపల్లిలో
సో అక్కడ గుర్తించారు. ఎన్ని యావరేజ్గా ఎన్ని అంటారు బ్రో ఆ రోజు?
యావరేజ్‌గా అయితే ఎక్కువ ఏం పట్టలేదన్న. రెండే పట్టింది. రెండు పట్టిన రెండు నిలేసినాను. రెండు పలకిప్పుకున్నా. ఆ రోజు నుంచి ఆ!
రెండు పలకెప్పుకున్నారు. పెద్ద అంటే ఒక మాదిరిగా ఉండే ఎద్దులేనా?
రెండు పలకిప్పు. ఆ! పెద్ద ఎద్దులే. మంచి పేరు పొందిన ఎద్దులే.
పెద్ద ఎద్దులే.
రెండు ఆ!
అక్కడ ఇంకా బాగా గుర్తించారు మిమ్మల్ని.
అక్కడి నుంచి బాగా గుర్తిచ్చినా నన్ను.
సో ఇప్పుడు మీరు బుల్ క్యాచింగ్ చేసేటప్పటి నుంచి యావరేజ్గా ఎన్ని పలకలు పట్టుంటారు బ్రో?
దగ్గర దగ్గర పట్టింటానన్న థర్టీ దాకా పట్టింటాను అంతే. మనమే ఎక్కువ పట్టలా, థర్టీ దాకా పట్టింటాను.
ఓకే
నాకు ఒకరున్నారు గొల్ల ఇది పచ్చికాపలం భాస్కర్ యాదవ్. ఆయనలాగా పట్టాలని.
ఓకే, వాళ్ళ నుంచే కదా మీరు ఇన్స్పైర్ అయింది.
ఇప్పుడు హ్మ్. వాళ్ళు ఆయన ఇంక ఇన్స్పైర్ అయింది. ఇప్పుడు చాలా మంది పడతా ఉన్నారు. కాకపోతే రన్నింగ్ క్యాచ్‌లు పట్టేది. ఆ! అట్లా పడతా అన్నారే కానీ నేను మాత్రం ఆయన ఇన్స్పైర్ అయ్యి ఆయనలాగే పడతాను.
సో ఓకే, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఎవరైనా పట్టాలనుకున్నా కూడా ఏ ఎట్లా పట్టాలి, జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా, సో ఏం చెప్తారు ఒక రెండు మాటల్లో?
జాగ్రత్తలు అంతే ఏం లేదన్న. ఇప్పుడు ఎద్దు బలం చూసి పట్టాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
ఈ ఊరనే కాదు, ఈ ఊరు కాకపోతే నెక్స్ట్ ఊర్లో పట్టచ్చు. మొదటి వాటం పోకుండా ఎద్దు బలం చూసి, మన బలం కంటే ఎద్దు బలం చాలా రెట్లు ఎక్కువ కాబట్టి ఫస్ట్ మన సేఫ్టీ, మన సేఫ్టీ చూసుకొని పట్టాలని నేను చెప్తాను.
ఓకే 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 పండగలో ఈ పండగ కాకపోయినా ఇంక చాలా జరుగుతాయి.
హ్మ్. చాలా జరుగుతాయి.
సేఫ్టీ ఫస్ట్ ప్రియారిటీ, దాని తర్వాత మనం సేఫ్గా ఉంటే ఎన్ని పండగలైనా చేయొచ్చు.
హ్మ్. ప్రియారిటీ. ఎన్ని పండుగలైనా పట్టచ్చు, ఎన్ని అలాంటి ఎద్దులు ఎన్ని హ్మ్.
సో మీరు చెప్పాలనుకున్న పాయింట్ అయితే అంతే. ఇంకోటి బ్రో, మీరైతే నాకు తెలిసి ఇక్కడ లోకల్లో ఎక్కువ ఉండరు, బెంగళూరులో జాబ్ అన్నారు, దీని బాగా ఎవరు చూసుకుంటూ ఉంటారు అప్పుడు?
గుర్తించిందన్న. అవునన్న. మా అన్న అన్న, ఈడ బద్రి మా అన్న, మా బ్రదర్.
ఓకే, హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
అయినా నా పేరు బద్రీనా.
సో మామూలుగా srivalli బాగోగులు అంతా మీరే చూసుకుంటారు కొంచెం.
Srivalli బాగోగులంతా.
నేనేనా.
సో మామూలుగా స్పెషల్గా అంటే మీరు ఎట్లా ఎట్లా చూసుకుంటారు బ్రో? స్పెషల్గా అంటే దానాలు అంటే నార్మల్గానే వేస్తారా లేకపోతే ఏమన్నా అని?
దానాలు అయితే నార్మల్గానా, పెసలు బట్టు, తవుడు, రేర చినిగిపిండి ఇవిదే వేస్తాను. అది ఒకే పూట ఈవినింగ్ పెడతా అంతే. మధ్యాహ్నం సన్నీళ్ళు పెడతా.
ఓకే. అంటే పండగ ముందుకు వేయాలి అనే థాట్ వచ్చినప్పుడు ఏమన్నా స్పెషల్గా పెట్టేది లేదా నార్మల్గానేనా?
అప్పుడుగా స్పెషల్ అంతే ఏం లేదన్నా, ఇదే. అప్పుడు అంటే ఒక మూడు పూట్ల ప్రతి పూట పడతాను అంతే.
ఓకే. ఇంకోటి బ్రో, మీది పెగ్గి మీద బాగుంది మీ ఆవు అయితే. మామూలుగా కొత్త వాళ్ళు చూస్తే అసలు ఇన్సేపులు స్టార్టింగ్లో మీరు కట్టేసేదానికి చాలా ఇబ్బంది పడినారు. మిమ్మల్ని ఆ విధంగా టార్చర్ అంటే కొంచెం ఇబ్బంది పెడతా ఉంటే మీకు ఎట్టుంటుంది ఫీలింగ్ అని?
ఇబ్బంది అంటే ఇలా దీని కొంచెం మైండ్ సెట్ కొంచెం మెంటల్ రకం, అంటే ఎక్కువ జనాలు వడ్డయితే కొంచెం దూరేది, పోటీ అయితే ఏం లేదు, దూరుతుంది, బెదిరిస్తుంది అంతే. అదే కొంచెం టార్చర్ అంతే. పెగ్గు కొంచెం ఎక్కువ
సో ఆ పెగ్గి మీరు అది మామూలుగా కొంచెం టార్చర్గా మారిండే సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి పండగల్లో కానీ లేదా నార్మల్గా కానీ.
చాలా ఉన్నాయన్న టార్చర్, ఎప్పుడు పెడతానే ఉంటుంది. దీన్ని ఏగాలంటే మేమే, నాకు తెలిసి బయట వాళ్ళు ఎవరు ఏగలేరు. దీన్ని చూసుకోవాలంటే ఏమైనా మేమే ఎన్ని భరించాలన్నా
ఇప్పుడు ఆ టార్చర్ వల్లే చాలా ఊర్లు నిలిపేయడం కూడా జరిగిందన్న. దీంతో ఏగలేము మనం, దీన్ని తోలుకొని పోలేము.
ఓకే.
ఇది సింగిల్గా అయితే రాదన్న. చిన్నప్పుడు ఇంకా త్రీ ఇయర్స్ ఇంకా ఆవుతో అలవాటు అయిపోయింది సింగావుతో. ఆవుని తోలుకొని పోతే వస్తుంది ఓపికగా.
ఓకే.
ఆవులు పండక్కే చూడలేం.
ఆ సింగావ లేకపోతే ఇది పండగల్లో చూడలేం. ఇంకోటి బ్రో, శ్రీవల్లిని మీరు అంటే మీ బాండింగ్ మీకు ఎట్లా కుదిరింది ఈ మూడేండ్లలో? అంటే ఇప్పుడు అది ఒకవేళ టక్కని వెళ్ళిపోతే కూడా యాక్సెప్ట్ చేయగలుగుతారా? ఎట్లా మీ బాండింగ్ ఎట్లుందని మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు?
ఎక్కువ అంటే
ఖచ్చితంగా నేనేనా. అది వెళ్ళిపోయిందంటే నాకు తెలిసి తట్టుకోలేము. అది చాలా మా ఇంట్లో చెల్లి మాదిరితో, మా ఇంటి కుటుంబంలో ఒక ఒక మెంబర్ మాదిరితో నిలిచిపోయింది.
ఓకే.
మా నాయన అయితే ఇంకా ఎక్కువ ఎమోషనల్ అవుతాడు. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ వదులుకోము, నాకు తెలిసి టాప్ రేట్ వస్తే తప్ప వదులుకోము
ఓకే.
ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళకి టాప్ రేట్ వచ్చిందని మా నాన్నకి చెప్తే కూడా మేము అమ్మేవాళ్ళంటే కూడా మా నాయన ఒప్పుకోవాల.
ఎవరైనా Okay.
Three lakhs two and half lakh అడిగినప్పుడు కూడా మేము ఇద్దరు ఇచ్చేవాళ్ళన్నాం. రెండున్నర లక్షకి పెద్ద ఎద్దుని పడదామనేసి మేము ఇద్దరు అనుకుంటే మా నాన్న ఒప్పుకోవాల.
ఓకే. సో ఆవు నమ్మేసి ఎద్దును పట్టాలన్నా కూడా ఒప్పుకోలేదు.
ఎద్దుని పట్టేసి ఒప్పుకోవాల.
అంటే ఏమంతా మీలో ఇమిడిపోయి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఇమిడిపోయేదానికి ఏమన్నా ఉందా?
రీజన్ అంటే
ఉంటుంది బ్రో. ఇప్పుడు ఎద్దును పట్టాలన్నా కూడా వద్దు అన్నారంటే దీంట్లో ఏదో గుణం ఉంటుంది.
దాని పెగ్గే మాకు అట్రాక్షను, అది వేరే. మా నాన్నకంటే ఇది చాలా ఇష్టం.
అంటే ఒకవేళ దీన్ని పోతే మళ్ళా అలాంటి పెగ్గిని తీసుకురాలేమో అనేదే.
దీనికోసం అలాంటి పెగ్గిని తీసుకెళ్ళాం. అలాంటి స్పీడు మా దగ్గరకు ఇంకో వేరే ఎద్దు వచ్చినా దీని అంత స్పీడ్ వేరేది పోదు.
ఓకే. మీరు పండగల్లో చెప్పి అనౌన్స్ చేసేటప్పుడు ఏ పేరు చెప్తా ఉంటారు బ్రో?
Srivalli అన్న మా పేరు, మే మా నేమ్ కూడా అనౌన్స్ చేసుకోము.
Srivalli.
బద్రి అనేసి మా అన్న పేరు నా పేరు కూడా అనౌన్స్ చేసుకోము. ఓన్లీ Srivalli దీని పేరు మాత్రం అనౌన్స్మెంట్ ఇచ్చి దీన్ని మాత్రం వదులుతామన్న.
ఇంకోటి బ్రో, దీని నుంచి పుట్టే ఈతలు ఏదైనా ఉండి అది కోడదోడు పుట్టిందంటే దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు అంటే రన్నింగ్?
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తానన్న. దీన్ని ఇంకా అది దీని కడుపులో పుట్టింది కాబట్టి ఖచ్చితంగా నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తా. దీని స్పీడ్ బాకపోయినా దీనిలో హాఫ్ స్పీడ్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఓకే. ఓకే. సో ఎద్దు ఆటోమేటిక్గా సైజ్ వస్తుంది కాబట్టి ఆ స్పీడ్ అయినా కూడా చాలా అంటారు.
చాలు చాలు మనకు చాలు.
లేకపోయినా
దీనికి ఇంత ఫ్యాన్ బేస్ వచ్చిందంటే కూడా దీని స్పీడ్ని చూసే అన్న. ఇది
బయట పోతే పక్కా వాళ్ళు మీ ఎద్దు ప్రైజ్ కొడుతుందనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను అన్న.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా గ్యారంటీ, ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటుంది నా. ఎక్కడికి వెళ్ళినా టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటుంది స్పీడ్ పరంగా మాత్రం.
స్పీడ్ పరంగా.
అది నా నమ్మకం srivalli పైన.
ఆ కాన్ఫిడెన్స్ మెయిన్ మీలో చూడడానికి ఆ పండగ వచ్చేసి ఏదైనా ఉందా బ్రో?
మెయిన్ అంటే ఇప్పుడు ఒక ఊర్లో స్పీడ్ పోయి నెక్స్ట్ ఊర్లో స్పీడ్ బాగపోతే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గుతుంది.
అంటే ఒకటి ఓకే, పది పండగల్లో ఎనిమిది తొమ్మిది పర్ఫార్మెన్స్ చేస్తుంది కాబట్టి
మనకు ఖచ్చితంగా చేస్తుంది. మా దగ్గరకు వచ్చిన పదహైదు ఊర్లలో ఒకే ఊరు స్పీడ్ తగ్గిందే కానీ పద్నాలుగు ఊర్లు అదే స్పీడ్, ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు.
ఒకటి బ్రో, ఆ స్పీడ్ తగ్గడానికి ఏదైనా రీజన్స్ మీరు నోటీస్ చేశారా?
ఆ వీధిలో అల్లి దీన్ని వదిలే ముందు అన్ని ఎద్దులు ఉన్నాయన్న సైడు.
ఓకే, సో అవి చూసుకొని వదలాలి అయితే.
ఇది వదులుతానే దాన్ని చూసి, దాన్ని వదులుతానే దీన్ని వదులుతానే దాన్ని చూసి నిలిచిపోయింది.
ఓకే, పలకైతే సో దాదాపు
కానీ పలకైతే ఇవ్వలేదు ఆ రోజు, కానీ స్పీడ్ తగ్గింది.
అంటే దాని మూమెంట్ కొంచెం పోయింది నా. స్టార్టింగ్ కొంచెం ఎద్దులు ఉన్నాయి, దాన్ని చూసి కొంచెం స్లో అయ్యి దాని మూమెంట్ కొంచెం తగ్గింది, అందువల్ల స్లో తగ్గిందే కానీ స్పీడ్ మాత్రం
అవును. ఓకే, మీరు వదిలిన పండుగలో ఓవరాల్గా మీకు దాదాపు అంత పర్ఫార్మెన్స్ ఉంది, ఒక పండుగలో లేదు.
ఒక్క పండుగలో లేదు
సో కాబట్టి మీరు పోయిన ప్రతి పండుగలో స్పీడ్ పోతుంది కాబట్టి ప్రైజ్ ఇచ్చే గ్యారంటీ కూడా మీ బుల్ అంటే మీ ఆవు మీద నమ్మకం.
ఖచ్చితంగా.
ఓకే, విన్నారు కదా గైస్, దాని స్పీడ్ కూడా ఆ విధంగానే ఉంటుంది. సో దాంతోపాటు వాళ్ళ srivalliకి సంబంధించిన యూత్ అయితే ఉన్నారు, వాళ్ళ మాటలో కూడా ఒక మాట తెలుసుకుందాం. చెప్పండి బ్రో, మీ srivalli ఆవు గురించి ఏం చెప్తారు?
మా srivalli ఆవు అంటే పెద్ద పెద్ద ఎద్దులు కూడా ఉన్నాయి, కానీ మా srivalli ఆవు సంపాదించినంత పేరు ఏది తేలేదని మా ఒపీనియన్. srivalli వస్తుందంటే ఆటోమేటిక్గా అల్లులో ఉండే వాళ్ళు కూడా సర్ప్రైజ్ లాగా ఫీల్ అవుతారు. అది వచ్చే స్పీడ్ చూద్దామని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అది మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంతే అంతే అన్న.
ఓకే, అంటే మీ ఎద్దులో నచ్చకుండా అంటే దాని స్పీడే,
ఆ, దాని స్పీడ్ అన్న మ్యాక్సిమం మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువే పోతుంది. ఏ ఊర్లో వేసినా ప్రతి ఒక్క ఊర్లో కూడా దాని పేరే చెప్పి వదులుతారు. ఎవరి పేర్లు కానీ మనుషుల పేర్లు కానీ ఏం చెప్పేది వదలరు, దాని పేరే చెప్పి వదులుతారు.
అంటే మనుషుల పేర్లతో పని లేకపోయినా కూడా srivalli అంటేనే ఒక ఫ్యాన్ బేస్ ఉంది.
ఆ, srivalli అంటేనే ఆటోమేటిక్గా అల్లులో కూడా గుర్తిస్తారు srivalli వస్తా ఉందని.
సో గైస్ విన్నారు కదా, srivalli స్పీడ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. అట్ the same time జనాలు కూడా గుర్తించినారు అదే స్పీడ్తో. ఫైనల్గా మీ srivalli ఆవు గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
కొత్తల్లో ఎవరైతే డిస్కరేజ్ చేశారో వాళ్ళే ఇప్పుడు ఎంకరేజ్ ఎంకరేజ్ చేయడం జరిగింది. అది నా srivalli రేంజ్, దాని స్పీడు ఎప్పటికీ తగ్గేదిలే.
దానికి రీజన్ వచ్చేసి దీని స్పీడే.
ఓకే, సో గైస్ విన్నారు కదా, ఇది ఇంటర్వ్యూ అయితే srivalli ఆవు గురించి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thank you bro.
Thank you అన్న.